అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన సబ్స్క్రైబర్ అయిన సుచిత అచిన్ తల్వార్, వీళ్ళు మహారాష్ట్రలోని దెగ్లూర్ దగ్గర ఉంటారు. వీళ్ళు ఈ సంక్రాంతికి అయితే సప్తగౌరి నోము నోముకున్నారు. ఈ సప్తగౌరి నోముని ఎలా నోముకున్నారో ఒకసారి చూసేద్దాం. ఇలా ఈ సప్తగౌరి నోములోకి కావాల్సిన గౌరమ్మలు అయితే వీళ్ళు శ్రీ లక్ష్మీ నోములు, వీళ్ళది షాప్ Nizamabadలో ఉంటుంది, అక్కడ తీసుకున్నారు. వీళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మనకి ఏ సైజులో గౌరమ్మలు కావాలన్నా, అంటే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఎలా కావాలన్నా మనకి వీళ్ళు చేసి పంపిస్తారు. ఒకవేళ మీకు కావాలనుకుంటే వీళ్ళ నంబర్ మెన్షన్ చేస్తాను, ఒకసారి వాళ్ళని contact అయిపోండి. కొంతమంది ఇంటి గృహప్రవేశం అప్పుడు కూడా గౌరమ్మని పెద్ద సైజులో పెట్టుకుంటారు కదా, సో అలా కావాలన్నా ఆ సైజులో అయినా కానీ వీళ్ళు చేస్తారు. నోములు నోముకునేటప్పుడు చిన్న సైజులో కావాలి కాబట్టి ఇలా ఏ సైజులో అయినా కానీ వీళ్ళు చేసి పంపుతారు. అలాగే వీళ్ళ దగ్గర లక్ష విభూతి ఉండలు చిన్న సైజులోవి, రుద్రవత్తులు, లక్షవత్తులు ఇలా ఎవరికైనా కావాలంటే కూడా వీళ్ళని ఒకసారి contact చేసేయండి. సుచిత గారు ఈ సంక్రాంతి నోమైతే చాలా బాగా చేసుకున్నారండి. మీ ఫ్రెండ్స్ని, కుటుంబ సభ్యులందరినీ పిలిచి పసుపు కుంకుమ నోము కూడా చాలా బాగా నోముకున్నారు. ఈ పసుపు కుంకుమ నోముకి 13 కేజీలు కానీ లేదంటే ఒక క్వింటాల్ అంటే 100 కేజీల పసుపు కుంకుమని ఇలా నోముకుంటారు. అండ్ చాలా చాలా thanks అండి సుచిత గారు, ఇలా మీ వీడియోస్ పంపి మా ఛానల్లో పెట్టుకోమన్నందుకు. అండ్ మీరు ఈ వీడియో చూసి మీ చుట్టాలకు, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసేసుకోండి. Thank you for watching.